Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఎక్స్ డిప్యూటీ మేయర్ నా సోదర సమానమైన జాడి సత్యనారాయణ గారు, అలాగే బొలుసు సత్యనారాయణ గారు, రాధాకృష్ణ గారు, నేడు చంద్రబాబు నాయుడు గారు పూర్తయి రేపు 76 సంవత్సరం అడుగు పెడుతున్నారు. అంటే ఇది ఒక ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్ మనం చేస్తున్నాం. ఇది 72కో 73కో 76 కాదు, కేవలం 75 చేయటంలోనే, ఈ రోజు చేయటంలోనే దీనికి అర్థం ఉన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం చేసే మనం చేస్తున్నాం. ఎందుకంటే ఈవేళ టీడీపీ పార్టీ అధికారంలో, ఇందాక నా సోదర సమ వసంతరావు గారు జగన్ ప్రేరణ చేసిన పోరాటం, ఎందుకంటే మా సత్యనారాయణ గారు చాలామంది రామ్ ఏమైపోతాడు అని చెప్పి నాడు ఎంతో మంది భయపడ్డారు. మా తండ్రి గారు కూడా చాలామంది, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కూడా చాలామంది నువ్వు చాలా ఢీ కొడుతున్నావు, నేను భయపడలేదు. నేను ఒకటే చెప్పాను, నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని కుల మత వర్గ వర్ణ వివిధ ఎంతో మంది మహానుభావులు పోరాడితే స్వతంత్రం వచ్చింది. మరి తెలుగు జాతి ఆత్మగౌరవం నిలబెట్టాలని చెప్పి నాడు 82లో ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు పెట్టడానికి మూల కారణం మేము తమిళ వాళ్ళని, దక్షిణాది అని, మద్రాసి అని చెప్పి మాట్లాడుతుంటే కాదు, మేము తెలుగు వారు అని చెప్పి మాకు గుర్తింపు ఉందని చెప్పి నాడు ఢిల్లీ బెదిరించి ఇంకా కాంగ్రెస్ చేసిన అరాచక పాలన ఇంకా పోవాలి సాగరంపాలని చెప్పి 9 మాసాల్లో పార్టీ పెట్టి అధికారం తెచ్చి తెలుగు వారి పౌరుషం చాటిన నందమూరి తారక రామారావు గారు మే 28 నాడు ఆయన జయంతిని ప్రభుత్వ పరంగా చెయ్యాలన్న సంకల్పంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. రేపు చంద్రబాబు నాయుడు బర్త్డే సందర్భంగా ఇది మనం ఆయనకి ఇచ్చిన నిజమైన నివాళి అని చెప్పి మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే భారతరత్న ఇస్తే అది ఒకరోజే ఉంటుంది, నేను దానికి తప్పట్లేదు, రావాలి. కానీ ఈ ప్రభుత్వ పరంగా చేస్తే మనం ఉన్నా పోయినా. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఏర్పడిందంటే కారణం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు లేకపోతే కేంద్ర ప్రభుత్వం మనం చేస్తాం. ఇవాళ ఒకటే చెప్తాను, ఆంధ్రప్రదేశ్కి పూర్తి సహాయ సహకారాలు వేళ మోడీ గారు చంద్రబాబు అందిస్తారు. రేపు మే నెలలో వస్తున్నారు అమరావతి మళ్ళీ పునః ప్రారంభం కోసం. డెఫినెట్గా మేము ఒకటే ఈ 75 సంవత్సరాల ప్లాటినం జూబ్లీలో చంద్రబాబు నాయుడు గారి తెలుగు శక్తి ఘనమైన కార్యక్రమం చేయాలనుకున్నాం సంకల్పంతో ఈ కార్యక్రమం బట్టి ఈరోజు విశాఖపట్నంలో జీవీఎంసీ అవిశ్వాసాలు పెట్టి దానివల్ల మొత్తం మన ఎమ్మెల్యేలు మంత్రులు అంతా బిజీగా దాని మీద ఉన్నారు. డెఫినెట్గా వాళ్ళ బ్లెస్సింగ్స్ అంతా ఉన్నాయని చెప్పి ఇటీవల పోస్టులు కూడా మంత్రులు ఆవిష్కరణ చేశారు. బట్ ఈరోజు విశాఖపట్నం చరిత్రలో వైసీపీ అవిశ్వాసాన్ని ప్రవేశపెట్టి టీడీపీ జయకేతనం మనం చేస్తున్నారు. డెఫినెట్గా రానున్న రోజుల్లో విశాఖపట్నం దశ దిశ మార్చి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం వైపు ప్రతి ఒక్కరు చూసేలాగా చేసి నాయకత్వం మనం చేస్తున్నారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ వాళ్ళు మతాలు రెచ్చగొట్టు, కులాలు రెచ్చగొట్టు పబ్బం రూపాయలు చూసుకుంటున్నారు. తిరుపతి ఘటన చూసాం, ఏదో ఒకటి సాకుతో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 10 నెలల పాలనలో ఏమి ఆయన
Birthday to you. Happy birthday to you. Happy birthday to you, CVN. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you, sir. Happy birthday to you.
సరే, అందరూ అనట్లే, మీరు ఒక్కడు, మీ ఒక్క గొంతు కనబడుతుంది. Repeat again.
Chandrababu Naidu గారికి
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై బాబు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
లాలి. లాలి.
ఏది వివి రమ్మగా చూడండి అందరూ ఇలాగా వీలైతే నవ్వండి, కష్టమే.